హలో ఎవ్రీవన్, అసలు క్రయోప్రిజర్వేషన్ అంటే ఏంటి? క్రయోప్రిజర్వేషన్ చేయించుకోవడం ద్వారా ఐవీఎఫ్ పేషెంట్కి ఏం మంచి జరుగుతుంది? ఇది చాలా మందికి క్వశ్చన్ అన్నమాట. దీని గురించి మనం తెలుసుకుందాం. ఐవీఎఫ్లో ట్రీట్మెంట్ స్టార్ట్ చేసిన తర్వాత ఎగ్స్ బయటికి తీసిన తర్వాత వాటిని ఎంబ్రియోస్గా ఫామ్ చేయడం అనేది జరుగుతుంది. ఈ ఎంబ్రియోస్ని మనము నెక్స్ట్ ఇన్ కేస్ వాళ్ళకి ఫస్ట్ అటెంప్ట్లో కానీ ఫెయిల్ అయితే సెకండ్ అటెంప్ట్లో యూజ్ చేయడానికి కానీ, లేదు ఫస్ట్ అటెంప్ట్లో సక్సెస్ అయిపోయిన తర్వాత సెకండ్ బేబీ కోసం కానీ ఈ ఎక్స్ట్రా ఎంబ్రియోస్ని క్రయో ఫ్రీజ్ చేసుకోమని చెప్తామన్నమాట. ఈ క్రయో ఫ్రీజింగ్ అనేది ఏమైనా ప్రాబ్లం క్రియేట్ చేస్తుందా అంటే, క్రయో ఫ్రీజింగ్ అనేది చాలా సేఫ్ ప్రొసీజర్. దీనివల్ల ఎంబ్రియోస్ అనేవి ప్రిజర్వ్ అవుతాయి, ఒక స్టేజ్ లో దానికి స్టాప్ చేయడం అనేది జరుగుతుంది అనమాట. ఈ క్రయో ప్రిజర్వ్ అయిన తర్వాత ఈ ఎంబ్రియోస్ మనకు కావాల్సినప్పుడు వాటిని యూజ్ చేసుకోవచ్చు. ఈ ప్రొసీజర్ ని క్రయో ఫ్రీజింగ్ అంటారు. ఏమేమి క్రయో ప్రిజర్వ్ చేయొచ్చు అంటే, ఒకటి ఎగ్ బ్యాంకింగ్ ఒకటి చేసుకోవచ్చు, స్పర్మ్స్ తక్కువ ఉన్న వాళ్ళకి స్పర్మ్స్ ఫ్రీజ్ చేయొచ్చు, నెక్స్ట్ ఎంబ్రియో ఎక్స్ట్రా ఉన్న వాళ్ళకి ఎంబ్రియో క్రయో ఫ్రీజింగ్ కూడా చేయొచ్చు. నెక్స్ట్ పేషెంట్కి వచ్చే క్వశ్చన్ ఏంటి అంటే, మనం ఎన్ని రోజులు క్రయో ఫ్రీజింగ్ చేయొచ్చు అని. ఎన్ని రోజులు కావాలంటే అన్ని రోజులు క్రయో ఫ్రీజింగ్ అనేది చేసుకోవచ్చు. ఒకసారి ఫ్రీజింగ్ అయిన గ్యామెట్స్ కానీ లేదు ఎంబ్రియోస్ కానీ డ్యామేజ్ అవడం అనేది అయ్యే అవకాశం అనేది చాలా తక్కువ ఉంటుంది అనమాట. వెరీ వెరీ రేర్ కేసెస్ లో ఎంబ్రియోస్ ని బయటకు తీసిన తర్వాత గ్రోత్ రాకపోవడం అనేది జరుగుతుంది వెరీ రేర్ కేసెస్ లో. కానీ క్రయో ఫ్రీజింగ్ అనేది చేసుకోవడం ద్వారా అడ్వాంటేజెస్ మాత్రమే ఎక్కువ ఉంటాయి. ఒకవేళ ఫస్ట్ ఫెయిల్ అయితే సెకండ్ టైంకి యూజ్ అవుతుంది, ఫస్ట్ కన్సీవ్ అయిన పేషెంట్ కి సెకండ్ బేబీ కోసం ట్రై చేస్తున్న వాళ్ళకి యూజ్ అవుతుంది. కొన్ని కొన్నిసార్లు సెకండ్ అటెంప్ట్ లో కూడా ఫెయిల్ అయ్యే పేషెంట్ ఉంటారు, ఎక్స్ట్రా ఎంబ్రియోస్ ని ఫ్రీజ్ చేసుకోవడం ద్వారా థర్డ్ అటెంప్ట్ లో కన్సీవ్ అయ్యే అవకాశం కూడా ఉంటుంది.